మీ బైబిల్ ప్రకారం చెప్పండి. ఇక్కడ
ఆ జానకయ్య గారు అది ఓడిపోతాడులే, నువ్వేదో తీసుకొచ్చావు
ఏంటండి?
అంత సీన్ లేదు ఇక్కడ, జాన్ అంత సీన్ లేదు.
కానీ
కానీ నీ దమ్ము ప్రతాపం అంతా అయినది చూపి, ఈడ చూపి. కానీ ఒక్క షరతు ఏంటంటే ఒక్క బూతు మాట మాట్లాడకుండా మాట్లాడాలి, అదే షరతు.
ఆ నేనైతే మాట్లాడినా, మీ మీ జానకయ్య మాట్లాడుతున్నావు నాకు తెలియదు.
ఆయన అస్సలు మాట్లాడు, ఆయన దైవజనులు, ఆయన అస్సలు ఒక్క బూతు మాట్లాడు. నీకు బైబిల్ మీకు బైబిల్ ఒలిచి ఒలిచి చెప్తాడు. మీరు ఒక్క బూతు మాట్లాడితే ఆయన ఫోన్ పెట్టి వెళ్ళిపోతాడు, మీరు ఓడిపోయినట్టు లెక్క.
సరే, అతను మాట్లాడితే,
ఏదా ఏందది?
అతను బూతులు మాట్లాడితే
ఆయన మాట్లాడండి, ఒక్క బూతు అట్లా మీకు మీకు బైబిల్ని ఒలిచి ఒలిచి చెప్తాడు.
సరే, నేను బైబుల్లో బైబుల్లో అడుగుతా, ఏముంటే అవి అడుగుతా.
ఆ మీరు విర్ర బీగుతున్నారు కదా, చల్లగా అయిపోతారు. జాన్ గోయ్ గారు వేసుకోండి సార్, స్టార్ట్.
కాదండి, ఇప్పుడు ఆయన ఆయన బూతులు మాట్లాడుతున్నాడో లేకపోతే వేరొకటి వేరొకటి మాట్లాడుతున్నాడో కాదు, కానీ నా పాయింట్ ఏంటంటే నా పాయింట్ ఏంటంటే ఎదుటోడు నా గ్రంథం కోసం అడుగుతున్నాడు కదా, ఎదుటోడు నా గ్రంథం కోసం ప్రశ్నిస్తున్నాడు కదా, ప్రశ్నిస్తున్నప్పుడు అంటే దాని ఉద్దేశం ఏంటి, ఏం నిరూపించాలనుకుంటున్నాడు, నా గ్రంథంలో మంచి లేదని నిరూపించాలను అనుకుంటున్నాడు కదా. మరి దాంతో పాటు మంచి ఏదో చెప్పాలి కదండి ఎదుటివాడు.
సరే రండి, మరి దాని యూట్యూబ్ లింక్ పెడతాను కదా, మొన్న మనం మాట్లాడుకుందాం.
కా కాదండి,
మరి దానికి కూడా మీరు రెడీ అవ్వలేదు కదండి, దానికి ఏం చేద్దాం?
వినండి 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 నేను చెప్పింది వినండి. మరి ఆ మంచి ఏదో తెలియాలి, చెప్పాలి కదా. మీరేమో హిందూ ఏకరాజు హిందూ ఛానల్ పెట్టుకున్నారు, మరి మీరు హిందూ అని నాకు అర్థమైంది, అలా పెట్టుకున్నారు కనుక. మరి అలాంటప్పుడు హిందూ గ్రంథాల్లో హిందూ గ్రంథాల్లో మంచోడు కదా అంటున్నారు కదా.
నేను సార్ గతంలో గతంలో ఫాస్ట్ ఉందండి సార్, మీకు ముందే చెప్పాను, నేను ముందే చెప్పాను మీకు, గతంలో నేను ఫాస్ట్ ఉన్నా సార్, ఇప్పుడు నేను బయటకు వచ్చానండి
మీరు పాస్టర్ కాదులేండి, అబద్ధాలు ఆడొద్దు.
సార్. ఇప్పుడు నేను ఫాస్ట్ అనే విషయం నాకు తెలుసు, నా విశ్వాసులు తెలుసు, అది వదిలేయండి.
విశ్వాసం ఎప్పుడు
Sir actor Raju గారు, మీరు ఇవాళ ఓడిపోతున్నారు, జాన్ కొయ్య చేతుల్లో మీరు ఓడిపోతున్నారు, సిద్ధంగా అండి.
సరే వదిలేయండి. ఇప్పుడు ఇప్పుడు సరే సరే ఇప్పుడు యెహెజ్కేలు పద్నాలుగో అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు చూడండి.
కాదండి,
మీరు ఫస్ట్
ఏమో చెప్తారు,
వినండి. మేము
జాన్ కొయ్య
నేను
మనుషులను పశువులను ఖడ్గము చేతను, క్షామము చేతను, తెగులు చేతను,
వెళ్ళండి.
ఆగ
దుష్ట ముఖముల చేతను ఈ ఈ విధంగా అతను చంపేస్తాడంట. మరి యెహోవా ఏం చేద్దాం?
ఇది ఎవరిని?
మనుషుల్ని యెహోవా చెప్పే ఈ యెహోవా చెప్పేది విషయం ఇది, మనుషులను పశువుల చేతను, ఖడ్గము చేతను, క్షామము చేతను.
అవును అవునండి. మరి మరి పిల్లల్ని మరి పిల్లల్ని చంపేయడం వినండి, అయిపోయిందా మీ క్వశ్చన్ అయిపోయిందా?
ఇప్పుడు నాకు బైబిల్లో అడిగాను సార్, బైబిల్లో నుంచి నాకు క్వశ్చన్ చెప్పాలి. ఇంకొకటి మీకు
ఆగండి, అయిపోయిందా? ఆగండి ఆగండి, ఒకటి మిషన్ అయిపోయింది కదా, రెండు వద్దు ఒకటే అయిపోయిందా?
చెప్పండి.
కాదు మరి మరి పిల్లల్ని బలి బలివ్వడం, మరి ఇష్టాచారంగా వ్యభిచారం చేయడం, మరి పూజల పేరట దారుణాలు చేయడం ఆ రోజుల్లో జరిగాయి. ఆ రోజుల్లో జరిగాయి కనుక దేవుడు శిక్షిస్తాడని ముందే రాయించి ఉంచాడు. ఈ విధంగా మీరు కానీ చేస్తే కనుక మీకు మీరు శిక్ష వస్తుందని ముందే రాయి రాయించి ఉంచాడు, ముందుగానే హెచ్చరిక చేశాడు. హెచ్చరిక చేశాడు కనుక శిక్ష వచ్చింది, అయిపోయింది ఆన్సర్. ఇంకేంటి దానికి దానికి
సార్ ఇప్పుడు ఇప్పుడు మనకి మనుషులు పాపాల కోసం ఏసు చచ్చిపోవాలి కదండి, వాళ్ళు చచ్చిపోవటం ఏంటండి? వాళ్ళు పాపం చేస్తూ ఉంటే ఏసు చచ్చిపోతూ ఉండాలా? ఎవరు పాపాలు చేస్తే వాళ్ళు. ఇప్పుడు మనుషులు ప్రపంచ మానవాళి కోసం యేసు వారు బలి చేసుకున్నారు అంతేనా? అప్పుడు యేసుని చంపాలి కానీ మనుషులు చంపడం అంటే ఇంకొకటి, మనుషులు ఎక్కడ బలిచ్చినట్టు సార్ సార్ మనుషులు బలి చేసినట్టు బైబిల్లో ఎక్కడ లేదండి, యెహోవా బలి చేసిందే ఉంది.
మరి మరి దేవుడు రాయించింది తప్పు చేస్తే తప్పు చేస్తే చనిపోతాడు, తప్పు చేస్తే నరకానికి వెళ్తాడని దేవుడు రాయించింది. మరి మరి నెరవేరాలి కదా, మరి నెర నెరవేరాలి కదండి.
ఏం నెరవేరాలి? ఏం నెరవేరాలి సార్?
దేవుడు ముందు దేవుడు ముందే హెచ్చరిక చెప్పాడు కదండి. హెచ్చరిక చెప్తే మరి నెరవేరాలి కదా అది.
కాదండి, ఇప్పుడు యేసు చచ్చిపోవాలి కదండి, మనుషులు పాపాలు చేశారన్నారు ఓకే, అయితే బైబిల్లో ఆ విధంగా లేదు సరే మీరు చెప్తున్నారు ఓకే, దాన్ని కూడా ఒప్పుకుంటా. కానీ అసలు బైబిల్ సిద్ధాంతం ఏంటి?
కాదండి, మీ క్వశ్చన్ అయిపోయింది, ఆగండి
మనిషి మనిషి తప్పు చేస్తే యేసు చచ్చిపోవాలి.
ఆగ ఆగండి ఆగండి. మీ క్వశ్చన్ అయితే మీ క్వశ్చన్ అడుగుతాను చెప్పాలి మీరు. ఎందుకంటే మీ క్వశ్చన్ అయితే నేను చెప్పాను, మీ క్వశ్చన్ అయితే నేను చెప్పాను. ఏంటి చెప్పాను? ఆల్రెడీ ముందే రాయించాడు, దాని తర్వాత రాయించిన తర్వాత నెరవేర్చాడు అని చెప్పాను. మీరు అడుగుతాను చెప్పండి, మీరు అడుగుతాను చెప్పండి.
అయ్యయ్యో, మనుషులు చచ్చిపోవటం అనేది ఇది ఏ విధంగా మీరు అసలు ఇది
వినండి, కృష్ణుడు కృష్ణుడు అర్జునుడితో చాలా మంది చంపించాడు. ఏమంటున్నాడంటే చంపేవాడు ఎవరో చచ్చేవాడు ఎవరో. ఏమండి వినండి వినండి, మరి నేను చెప్పింది కూడా వినండి,
సార్ దానిపై సార్ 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 బైబిల్ గురించి బైబిల్ గురించి మాట్లాడండి సార్, వేరే వద్దు
వినండి వినండి వినండి. మరి భగవద్గీత కూడా నేను అడుగుతాను, ఎందుకంటే అవతల
వద్దు సార్, ఆయనకు తెలియదు సార్, ఆయన.
సరే అడగనివ్వండి. ఇగో ఏమండి సార్, ఇప్పుడు ఈ ఈ క్వశ్చన్ మీరు ఏం అడుగుతున్నారు చెప్పండి ఒకసారి.
నేను ఏమడుగుతున్నానంటే చచ్చేవాడు ఎవరు చంపేవాడు ఎవరు ఎవరో అంతా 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 మాయది. ఒకడు బాడీని విడిచిపెట్టి ఇంకో బాడీని వేసుకుంటాడు. చచ్చేవాడు ఒకటే, చంపేవాడు ఒకటే, అంతా అంతా
సరే నే
కర్మ సిద్ధాంతం. వినండి, కర్మ సిద్ధాంతం అని చెప్పి ఆ థీరీని మనం ఇప్పుడు తీసుకున్నాం అనుకోండి, ఎవరికి కావాలి చంపించుకుని వెళ్ళిపోయారు అనుకోండి, చచ్చేవాడు ఎవడు చంపేవాడు అని ఆ థీరీ సరిపోద్దా? లోకంలో
సరే నేను చెప్పేది వినండి, నేను చెప్పేది వినండి, అక్కడ ఏం వినండి వినండి ఇప్పుడు అక్కడ ఏం జరుగుతుంది, కురుక్ష కురుక్షేత్ర యుద్ధంలో వాళ్ళు వాళ్ళందరూ వాళ్ళ బంధువులు, నా బంధువులు అండి వీళ్ళంతా, వీళ్ళని నేను చంపి పాపం కట్టుకోలేను అని చెప్పి ఆయన యుద్ధాన్ని విమో విడనాడితే ఆయన ఇప్పుడు బోధిస్తాడనమాట, నువ్వు ధర్మాన్ని రక్షించడానికి యుద్ధానికి వచ్చావు, వాళ్ళకు ముందుగా హెచ్చరించి చెప్పాము, యుద్ధం కాకుండా భూప్రపంచం మొత్తం మీరే ఏలుకోండి, ఐదు ఊళ్ళు ఇమ్మనండి అని చెప్పి బతిలాడినా వాళ్ళు యుద్ధమే కోరుకున్నారు.
అది న్యాయమేనా చెప్పండి చెప్పండి.
కాబట్టి యుద్ధం చే అవును శ్రీకృష్ణుడు చెప్పాడు కదా.
మళ్ళీ చెప్పాడండి.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
మరి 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 బైబిల్ మరి బైబిల్ అలాగా బైబిల్ సంబంధం
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? వాళ్ళు అధర్మానికి నిలబడ్డారు కాబట్టి యుద్ధం జరిగింది, యుద్ధంలో పాండవులు గెలిచే అయిపోయింది.
అయిపోయింది, అయిపోయింది అయిపోయింది.
ఇక్కడ ఇక్కడ ఏముంది?
ఏం అండి మరి మరి ఎవరో చెప్పింది తప్పు కృష్ణుడు చెప్పాడు.
మనుషులు చంపడం ఏంటన్నా నేను
కృష్ణుడు చేస్తే ఒప్పా?
ఏంటది?
యెహోవా చేస్తాను తప్పున కృష్ణుడు చేస్తే ఒప్పుకున్నానా?
ఏమా ఇప్పుడు ఏ తప్పు చేయకుండా చంపడం ఒకటి, యుద్ధం చేయటం యుద్ధం చేయటం వేరు.
ఎక్కడ ఫోన్ చూసావా చూసావా కోపం వస్తుంది వాడికి. అయిపోయింది అయిపోయింది, నువ్వు అయిపోయి ఓడిపోయావు, నువ్వు ఓడిపోయావు, హిందూ ఓడిపోయావు, అయిపోయింది భయ్యా.
అక్కడికి వెళ్ళి నువ్వు ఇప్పుడు హమాసు హమాసు తీవ్రవాదుల్లాగా చంపడం వేరు, హమాసు తీవ్రవాదుల్లాగా చంపడం వేరు, యుద్ధం చేయటం వేరు.
నువ్వు చెప్పారు
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
జంపు జంపు జంపు
చెయ్యి, ఫోన్ చేయి. ఏమా ఏదో తీసుకొచ్చావు మరి, పోయారు.
సార్, అట్లా పోకండి సార్ కాంటెస్ట్ మధ్యలో, దయచేసి ఉండండి.
కాదు కాదు, మీ మీతో నేను మాట్లాడుతున్నా, ఆయనతో మాట్లాడను. ఎందుకంటే అలా కోపం అయిపోయిన వాళ్ళతో నేను మాట్లాడను. ఎందుకంటే ఊరు ఊరిలో కోపం అయిపోయింది
ఉన్నారు చూడు,
కాదండి సార్, సార్ నేను మీ వినయంగా నేను
వద్దు, నేను మాట్లాడండి ఎలాగొద్దు.
పెట్టేశాడు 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 పెట్టేశాడు.
చెప్తున్నాను మీకు. మళ్ళీ చేయి, మళ్ళీ
మీరు ఇంకా నా ఫోన్ ఎత్తాడు ఇక,
చేయి, చేయి చేయి.
ఇంకెత్తాడు ఇక,
అయిపోయిందా?
ఇక అంతే ఎత్తాడు ఇక అంతే.
అయ్యో చూసారా ప్రజలారా, వీడి పేరేం పేరు? జాన్ కోయగాడు కదా. ఓకే, చూసారా ప్రజలారా జాన్ కోయగాడి వేషాలు. ఈ నెంబర్ చెప్పు ఒకసారి ప్రజలకి, ఇంకా లాభం లేదు, ఈ నేర్చుకుంటారు ఇక మన ప్రజలు.
Nine six zero hello
చెప్పు చెప్పు, ఇంక అంతే రికార్డ్ అవద్ది, వేసుకుంటారు.
nine six zero three four double seven nine seven two
మళ్ళీ చెప్పు.
nine six zero three four double seven nine seven two.
ప్రజలారా మీరే నిర్ణయించుకోండి, యుద్ధం చేసేటప్పుడు వేరు, ఇళ్ళకెళ్ళి చంపడం వేరు. యెహోవా చాలా విధాలుగా మనుషుల్ని చంపాడు. ఇంకొకటి ఏంటంటే మీకు కొంత సమాచారం ఇవ్వదలుచుకున్నా, వీళ్ళు లేకపోయినప్పటికీ యేసు వారు ఏం చెప్తున్నారో చూడండి ప్రజలారా. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ముప్పై నుంచి ముప్పై ఎనిమిది దాకా చూసుకున్నట్టయితే, అయితే రెండో రాకడ ఈ తరం గతించదని తను మళ్ళీ వస్తానని చెప్పి ఆయన చెప్పాడు. ఎలా వస్తానన్నాడు? ఆయన వచ్చినప్పుడు అక్కడ ఉన్నవారు మరణం రుచి చూడరట. అంటే అప్పుడున్న వాళ్ళు మరణం రుచి చూడరు, అక్కడ నిద్రించిన వారు లెగుస్తారు, అక్కడ చచ్చిపోయిన వాళ్ళు లెగుస్తారట. అప్పుడు ఆయన వస్తాడు. అంటే అక్కడ ఉన్న వాళ్ళకి చెప్పినటువంటి మాట అండి. వాళ్ళు చచ్చిపోయారు కదండి, రెండు వేల సంవత్సరాలు అయిపోయింది, ఇంకెక్కడున్నాయండి యేసు? ఇంకొకటి, మత్తయి సువార్త ముప్పై ఎనిమిదవ అధ్యాయము నలభై ఏడు వచనం మనం చూసినట్టయితే ప్రియులారా, మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ముప్పై ఆరో వచనము నలభై ముప్పై ఆరు వచనం నలభై ఏడు దాకా చూసినట్లయితే మరణానికి యేసువారు భయపడ్డాడు ప్రియులారా. ఆయన ఏమంటాడంటే, నా తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా నుండి తొలగించుము అని చావు భయంతో ఏడుస్తూ ప్రార్థన చేస్తాడు ప్రియులారా. మరి యేసు ప్రాణ భయంతో మూడు సార్లు ఆయన ప్రార్థన చేసినట్టు మరి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నది ప్రియులారా. మరి ఆయనే కనుక మన మరణానికి నిజంగా ఆయన ధైర్యంగా మరణించినట్టుగైతే మనం కూడా నమ్మొచ్చు. కానీ ఆయన పారిపోయాడు ప్రజలారా ప్రియులారా. ఎందుకంటే ఆయనకి చచ్చిపోవాలని లేదు పాపం. ఆయన ఏ కాడికి పెళ్లి చేసుకుని ఎంజాయ్ చేద్దామని ఆలోచన కలిగినటువంటి వ్యక్తి ఆయన. కానీ ఈ దుర్మార్గపు యూదులు అతన్ని చంపారు ప్రియులారా. ఇది చాలా అనుచితమైనటువంటి చర్య, ఒక మనిషిని చంపటం. రాళ్లతో కూడా చంపారు, అతని బట్టలు చించారు. అక్కడ ఒక వచనం ఉంటుంది మీకు, ఆయన వస్త్రములు చీట్లు వేసుకుంటారు అని. వస్త్రం చింపినట్టు కూడా ఉంది ప్రియులారా. యేసు మన కోసం చచ్చిపోయాడు అనేది పచ్చి అబద్ధం. ఈ జాన్ కోయ గారు లాంటి వాళ్ళు మాటలు వినకండి ప్రియులారా. అదే విధంగా నేను పోరాటం చేస్తా ఉన్నటువంటి చాలా మంది పేర్లు ఈ రోజున మీకు జ్ఞాపకం చేసుకుందాం. అయితే మొట్టమొదటిసారిగా మా అన్నయ్య జాన్ బాబుతో నేను ముందుగా అతనితో స్టార్ట్ చేసినప్పటికీ జాన్ కోయ గారు, జాన్ బాబు గారు, ప్రసన్న బాబు గారు, తర్వాత రంజిత్ ఓఫీర్ గారు, అదేవిధంగా ప్రవీణ్ పగడాల, అదేవిధంగా అనిల్ జాన్సన్, అదేవిధంగా విజయ ప్రసాద్ రెడ్డి, అదేవిధంగా వికేఆర్, ఇలా ఇలా అందరినీ వీక్ చేసుకుంటూ వస్తున్న ఈ విషయాన్ని మీరు గమనించండి ప్రియులారా. నా వేదన, నా ఆలోచన అంతా కూడా మీకోసం. మీరు సంపాదించే ప్రతి పైసా మీరే తినాలన్నటువంటి ఒక ఆశ నాలో కలిగి ఉన్నది. యేసు నుండి మిమ్మల్ని రక్షించడానికే నేను ఆదరణకర్తగా మీ యొద్దకు వచ్చి ఉన్నాను. యేసువారు కూడా ఒక ప్రవచనం చేసి ఉన్నారు, నేను వెళ్ళిపోతే మీకు మంచిదే కదా, ఆదరణకర్త ఇంకొక ఇంకొక అతను వస్తాడని చెప్పి ఆ రోజున మీ యేసువారు చెప్పి ఉన్నారు. మీకు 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 తెలుసు ఆ విషయం. ఆ రెండవ ఆదరణకర్త నేనే ప్రియులారా.
యేసు బారి నుండి, యెహోవా బారి నుండి, ఈ పాస్టర్ల బారి నుండి మిమ్మల్ని రక్షించడానికి ఆదరణకర్తగా మీ యొద్దకు వచ్చి ఉన్నాను. మరి ఈ జాన్ కొయ్యగాడు పట్టుమని పది నిమిషాలు కూడా లేకుండా వెళ్ళినందుకు గాను చింతిస్తున్నాను. మరి ఏం చేద్దాం? ఇటువంటి దరిద్రుల్ని మనం నమ్మి మన అద్భుతమైనటువంటి సనాతన ధర్మం, ఆది అంతం లేనటువంటి ప్రపంచ మానవాళి మొత్తం లోకా సమస్త సుఖినో భవంతు అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి మాట చెప్పేటువంటి హిందూ ధర్మాన్ని ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మనిషి బాగుండాలి, సకల జీవరాశులు బాగుండాలి, ప్రపంచ ప్రపంచం మొత్తం శాంతిమంతంగా శాంతియుతంగా ఉండాలనేటువంటి ఈ వేదానుసారం వాస్తవంగా చెప్పాలంటే. మరి ఇటువంటి అద్భుతమైనటువంటి ఈ ఈ మతాన్ని కాదని, ఈ ధర్మాన్ని కాదని యాక్చువల్గా మీరు చెప్పదలుచుకున్నది ఏంటంటే హిందూ అనేది మతం కాదు, హిందూ ధర్మం, సనాతన ధర్మం. మనిషి ఎంత ధర్మంగా బతికితే అంత మంచిది ప్రియులారా. నేను లోగడ పాస్టర్ అయినప్పటికీ ఈ పాస్టర్లు చేసేటువంటి దుష్కార్యాలని, వాళ్ళు వాళ్ళు చేసేటటువంటి మానభంగాలను, వాళ్ళ యొక్క ధనదాహాన్ని చూసి భరించలేక నా చర్చి మూసుకొని నేను నా విశ్వాసులందరికీ క్షమాపణలు చెప్పి, నేను ఏదైతే వాళ్ళ వద్ద నుండి దశభాగం అప్పుడప్పుడు తీసుకున్నానో ప్రతి ఒక్క రూపాయి లెక్కగట్టి వారికి నేను ఇచ్చేసి చర్చి మూసేసి ఇప్పుడు ధర్మ పోరాటం చేస్తున్నాను జనులారా. ముఖ్యంగా నేను చేస్తున్నటువంటి ఈ పోరాటం ఏదైతే ఉందో అది క్రైస్తవ సోదరి సోదరుమణుల కోసమే అని చెప్పేసి మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే నేను మాజీ క్రైస్తవుడిగా, మాజీ పాస్టర్గా నేను ఈ విధమైనటువంటి పోరాటం చేస్తా ఉన్నా. నా పోరాటం వల్ల ఎన్నో చర్చిలు ఆగిపోయినాయి. ఎంతోమంది క్రైస్తవ సోదరి సోదరీమణులు నిజమైనటువంటి దేవుణ్ణి, శ్రీకృష్ణుణ్ణి, శివయ్యని, వెంకటేశ్వర స్వామిని గుర్తించి వారు స్వధర్మంలోకి రావడం జరుగుతూ ఉంది. మరి ఎంతో మంది నాకు ఫోన్ చేస్తూ, డాక్టర్ రాజు గారు మీరు చేసినటువంటి ఈ అద్భుతమైనటువంటి చర్య వల్ల మా జీవితాలు బాగుపడ్డాయి, మేము పాస్టర్ల బారి నుంచి మేము బయటపడగలిగామని చెప్పేసి నాకు ఫోన్ చేస్తూ ఉంటే ఆనంద బాష్పాలు రాల్చడం తప్ప ఇంకెంతకన్నా నేను చేయగలిగింది ఏం లేదు. మేము ధర్మ పోరాటం చేసేవాళ్ళు ఎవరైనా కానీ
ఓ పాస్టర్ గారు, ఓ పాస్టర్ పాస్టర్ గారు చాలు చాలు, ఏంది అది? ఏం చెప్తుర్రు
ఫ్లో ఆపేసిన చూడండి ప్రజలారా, నా ఫ్లో ఆపేసి నా నుండి మిమ్మల్ని వేరు చేయాలని చూస్తున్నాడు ఇతను.
ఏం చెప్తుర్రు
కాబట్టి ఇతను కూడా బాగుండాలి, పాస్టర్లు నాశనం అయిపోవాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను.
ఏం చెప్తుర్రు అసలు అంత సోది
ఆమేన్.
ఏంది సోదంతా?
రికార్డ్ అయితే రెడీ.
ఆ?